ఈ పని ముందే చేసుంటే ముచ్చటగా పెంచుకున్న మేక మూలు బతికుండేది కదరా నా మొగుడు మునగాడు ఏమిరా వెళ్ళిన పని ఏమైంది అక్క అది వీరా అనికి నువ్వు నా తమ్ముడు అని తెలుసా తెలుసక్క ఈయనకి బామ్మర్ది అని తెలుసా అక్క నీకు తమ్ముడు అయితే ఆయనకు బామ్మర్ది కదా కన్న ఫర్మేషన్ కోసం అడిగిన కంటం తగ్గొట్టుకున్నాడు వాడు నా తమ్ముళ్ళ రక్తం కళ్ళు చూశాడు వీళ్ళిద్దరి కళ్ళల్లో ఆనందం నేను చూడాలా వెనుమిటే దేనికైనా టైం రావాలమ్మి నువ్వు వాసపడ్డ భూమి నీకే దక్కేలా చేస్తాను ఎవడైనా డొస్తే పొక్కేస్తా ఈ పెద వెంకట్రాయుడు కన్ను సదాశివపురం భూముల మీద పడింది సరదాగా ఏడిపిస్తున్నానయ్యా ముందు నువ్వు తర్వాత నేను జబర బంగారం చిట్టి లై తెచ్చుకున్నావా ఆ ఏం చెట్టులేమ్మా నాతో చెడు కూడా ఆడేసుకుంటుంది ఆడేదాన్ని పడేయడం అంటే మాటలు కాదన్నయ్యా కుస్తీ పోటీలో అందరిని ఉడికి పడేస్తాను కదా కుస్తీలు వేరు ఆడదాంతో దోస్తీ వేరు సర్లే నేను లవ్ లెటర్ డిక్టేట్ చేస్తా రాసుకో

ఆ ఆడ అన్న మహిళ అన్న ఒకటే సరిగా చెప్పేడు ఈ రోజు జరుగుతున్న పోటీలో మన సదాశేవపురం టీంకి సీతానారన్ టీంకి మధ్య పోటీ జరుగుతుంది చీఫ్ గెస్ట్ గా మన వీరగార్వి వచ్చేశారు ఊరే పటాసు చూసి ము రోలైంది నా క్రీడాకారణ ఏదిరా క్రీడాకారణ ఏదిరా చిట్టా ఆ అదిదా అదిరిపోయి ఇంట్రడక్షన్ చిట్టి ఏమంటుందిరా కబడి కబడి కబడ్డీ అంటుంది మరి నాకేంట్రా కబడి అని అనిపిస్తుంది జరగాల్సినవి టైంకి జరుగుంటే ఇంత రియాక్షన్ ఉండేది కాదు అందుకే అప్పుడప్పుడు పంప్ చిట్టి నువ్వు కానీ ఓడిపోతే సదాశివ ఓడిపోయినట్టే కోర్టు కోర్టుకి వాళ్ళకి మూత మోగిపోవలసిందే సదా কবডি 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 কবড় কবডি কবড় কবডি কবড়

అలా బట్టి పట్టేసావేంటి అంత నచ్చేసిందా అయినా ఫ్రీయాతి ఫ్రీయమైన ఏంటి ఫ్రీయాతి ప్రియమైన ఫ్రీగా రేపడ కదా అందుకే అలా రెస్ట్ రాసాను అంటున్నాడు వీడు వేలు పెట్టాడు కాలు కూడా పెట్టాడు ఇంకేం పెట్టావు చాలా పెట్టాడు దాంట్లో నెక్స్ట్ లైన్ నా గుండీల తలపులు నీ కోసం తెరిచే ఉంటాయి గుండీలు ఏంటి అది గుండె తలపులు అయి ఉంటాయి వంట వాడు రేంజ్ కూడా లేదా నీకు దీని సంగతి చూద్దాం పాల గల్లాసు పట్టుకుని గ్లాస్ కొంచెం తిప్పలో తెల్ల చీర కట్టుకుని నువ్వు నడిచి వస్తూ ఉంటే ఆ చీర ఎప్పుడు విప్పేద్దామా అని అంతాసుందా నీకు ఏంటి నువ్వు రాసింది ఏంటి అసలు రాయమంది ఎవరా నేను అంటే కొంచెం పవర్ఫుల్ గా ఉంటుంది నేనే రాసాను అంటే ఐడియా నీ చెల్లెలది రాత ఈ గలాస్ కొడుతు నేనే ఎంత ప్రేమించాలి చిట్టి నేను ఎలా రాసింది చిట్టి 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 ఒరే ప్రతాసు ఆ ఇంత సాహిత్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు ఒక క్వార్టర్ ల్యాబ్లో వేసేస్తే ఆటోమేటిక్ బయటికి వచ్చేస్తే బయట కొట్టే తెల ఉంటాది ఆ మీదేంటర్ ఎలా మొహాలు వేసుకుని అమ్మాయి మరి కొడ పోలీస్ ఏమంటా బాయ్ ప్రీతి ఎవరి హెల్ప్ ఎవరి ఐడియా లేకుండా చెప్తున్నా ఐ లవ్ యూ అందుకే రమ్మన్నావా నిజంగా నీ ఐడియా నేనా నిజంగా నాదేనే ప్రీతి కనీసం ఒక కౌగిలేనా ఇవే దేవతలు మన ప్రేమను కరుణించి పూలు కురిపిస్తున్నారు ఇది నువ్వే కరుణించాలి నిజంగానా నీ కౌగిలి మీద అయితే కౌగిలించుకో

చిట్టే నా పెళ్ళమాత్రం పడతావేంటి ఏమని చెప్పమంటావు ఎన్నని చెప్పమంటావు అదొక చిత్ర విచిత్ర గాథ బాధకుడు